హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్. టైం అయితే పావుదక్కు పదకొండు పదకొండు అయిందండి. చూసారు కదా అవతారం. ఇసుక అయితే మోస్తున్నా. మన ప్రయత్నం అయితే మనం చేయాలి. ఇదంతా చూపించేదానికి అవకాశం లేదు, ఎందుకంటే పద్దాక అదే వీడియోలు పెడితే మీకు బోర్ కొట్టింది కదా. అది కాక ఝాన్సీ పనికి వెళ్తుంది, దానివల్ల వీడియో తీయటం కుదరట్లేదు. నేను అది కాక నేను కారుకి వెళ్ళాను. సండే సితార్కి పోలీస్ చుక్కలు వేయించిన తర్వాత వీడియోస్ అయితే ఆపకూడదు కాబట్టి మీలో చాలామంది చూడని ఒక మంచి వీడియో అయితే మన ఛానల్లో ఒక సంవత్సరం సంవత్సరంన్నర క్రితం ఎప్పుడో ఛానల్ స్టార్ట్ చేసినప్పట్లో పెడితే అది ఎవరు చాలామంది చూడలేదన్నమాట. చాలామంది చూడలేదంటే మన వీడియో కనీసం నాలుగు వేలు ఐదు వేల మంది చూస్తున్నారు కదా, దాన్ని ఏడు వందల చిల్లర మందే చూశారు. ఒక మంచి వీడియో అని నాకు అనిపించింది, అందుకనే ఆ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. ఇప్పుడు చూసి కామెంట్ అయితే చేయండి ఎలా ఉందో. ఇక రేపు ఎల్లుంట్లో అయితే డైలీ ఇప్పుడు జరిగే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తా, దయచేసి గమనించి అర్థం చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను అనమాట. ఆ వీడియో అయితే చూడండి ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? సండే ఎక్కడికి వచ్చింది తెలుసా ఈరోజు? ఇదిగో కార్ తీసుకున్నాం. మీరు గెస్ కూడా చేయలేరు. విజయవాడలో ఫ్లైట్ రెస్టారెంట్కి అయితే వచ్చాం. చూపి cameraman. Yes, that is the flight. లోపల restaurant friends. Look at look at look at. ఎక్కడ నుంచి చూసేది కాదు, లోపలికి వెళ్ళి చూద్దాం. ఫుడ్ ఎలా ఉంది, ఆ ఫ్లైట్ ఎలా ఉంది. రియల్ ఫ్లైట్ అయితే మనం ఎక్కలేము, కానీ ఇదిగో మైక్రోఫోన్ చూసారా, ఆ బోయా ఎం వన్ మైక్ ఇది. ఆ మైక్ గురించి తర్వాత చెప్తాను, లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఓకే, కమాన్ కమాన్, బయటికి రండి బయటికి రండి బయటికి రండి. ఫ్రెండ్స్ జనం అయితే ఫుల్గా ఉన్నారు. ఆగరా, ఈ మైకు ఈ సెటప్ ఈ హడావిడి చూస్తుంటే ఏమనుకుంటారు తెలీదు, మన యూట్యూబర్ కదా. అదిగో ఫ్లైట్ అయితే బ్యాక్ సైడ్ ఉంది, రండి వెళ్దాం రండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇది ఒక ఓల్డ్ విమానం అయితే ఎక్కడి నుంచి కొనుక్కొచ్చారు, ఎక్కడ మరి స్టోరీ ఉంది దీనిది. లోపలికి ఎక్కి చూద్దాం, కమాన్. వీళ్ళు గన్ ఫైర్ చేస్తున్నారు ఫ్రెండ్స్. దాంట్లో అయితే ఒకరి తర్వాత ఒకళ్ళంట, అక్కడ ఆర్డర్ ఇవ్వాలి మనం. ఈ లోపు ఇక్కడ గన్ ఫైర్ ఉంది, ఇక్కడ ఫైర్ చేద్దాం రండి. కమాన్ కమాన్ కమాన్. ఎంత అండి?
ఐదు రౌండ్లు వంద రూపాయలు, యాభై రూపాయలు.
ఐదు రౌండ్లు యాభై రూపాయలు. ఐదు రౌండ్లు అంట యాభై రూపాయలు అంట. అటు చూపించు, అదే షూట్ చేయాలి అంటే సింగిల్ రౌండ్ కూడా వేయచ్చా?
ఐదు ఐదు.
మినిమం ఐదా? మినిమం ఐదు అంటే ఫ్రెండ్స్.
ట్రై చేద్దాం. ఏమన్నా గిఫ్ట్లు ఇస్తారండి గెలిస్తే?
అటువంటి ఏముండవు, తీసుకోవటమే కానీ ఇచ్చేది ఉండదు మా దగ్గర. ఇచ్చేదే యాభై రూపాయలు, మళ్ళీ దానికి గిఫ్ట్ అంటే ఇంకెక్కడి నుంచి తీసుకురావాలంటే.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగో గన్ లోడ్ చేస్తున్నారు చూడండి. పందెం సింగిల్ షాట్లే.
జాగ్రత్త bro. Eight five zero one zero one zero.
రే నువ్వు కరెక్ట్ షాట్ కరెక్ట్ రావాలా? షాట్లు వేసేద్దాం చూడండి. పబ్జీ ఏందో చూపిద్దాం మనం. మనకి ఇష్టమైన కలర్ బ్లూనే కలుద్దాం. Yes, PUBG player అండి మేము ఇక్కడ.
Very good.
ఫ్రెండ్స్ ఒకటి ఐదు అయిపోయింది. సింగిల్ షాట్ మ్యాక్సిమం ఐదు షాట్లు కొట్టే ప్రయత్నం అయితే చేద్దాం. ఒరే ఒరే ఏమంటే మధ్యలో అయిపోయింది, మాకు ఎలా లోపలికి వెళ్ళాలి.
ఏం పర్వాలేదు, నేను చెప్తాను. మీరు వెళ్ళిన తర్వాత మీరు వెళ్ళిన తర్వాత పదిహేను నిమిషాలు కూర్చోబెడతారు.
బాబాయ్ మీరు కూర్చోండి. అవునా, వెళ్ళిన తర్వాత పదిహేను నిమిషాలు అంట. ఇదిగో ఇంకో షాట్ వేద్దాం. ఈసారి ఎల్లో. ఎస్, ఎల్లో అయిపోయింది. ఏదైతే మనకి షాట్ రావాలంతే.
అది
ఫ్రెండ్స్ ఇదిగో రెండు షాట్లు, రెండు మ్యాక్సిమం ఫైవ్ ట్రై చేద్దాం. మనకి ఫోర్ షాట్స్ ఫ్రెండ్స్. సురేంద్ర ఒకటే ట్రై చేస్తానంట. ఇప్పుడు ఇప్పుడు red maximum. Yes, shot load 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 అంటాడు చూసా. అరే పబ్జీ ప్లేయర్ రా బాబు. ఇక్కడ లాస్ట్ కలుగుతావా? నెక్స్ట్ వచ్చేసరికి కలర్ చెప్పరా, నువ్వే చెప్పు చెప్పు కలర్ చెప్పు. ఫ్రెండ్స్ ఇదిగో white white colour white colour. Aunty వస్తున్నారు, లేనిపోయిన గోల. నెక్స్ట్ ఏదో కలర్ వేసేద్దాం. వేయడం అయితే పక్కా.
దీనికి ఫోన్ చేస్తాను
ఎస్, ఎల్లో అయిపోయింది. నాలుగు షాట్లు, నాలుగు చూపిరా, నాలుగు షాట్లు అయిపోయినాయి. సురేంద్ర ట్రై చేస్తా అంటే ఈ షాట్ అయితే చూద్దాం. అగో సురేంద్ర ఫ్రేమ్లోకి వచ్చాడు. పబ్జీ ఆడలేదట చూడండి. ఇదిగో సురేంద్ర అయితే లైన్లో ఉన్నాడు. సురేంద్ర ఇదిగో బరుగుంది గన్ ఇక్కడ పెట్టుకో. ఇక్కడ ఇది బయట పాయింట్. ఇదిగో ఇది ఉంది చూసావా, ఈ హోలులో నుంచి ఇది కనపడాలి నీకు. అది బోర్ మీద ఉండాలి కరెక్ట్గా. ఓకే. ఏ లేదు ఫ్రెండ్స్, సురేంద్రకి అయితే సీన్ లేదు, అయిపోయింది. ఓకే,
చెప్పాను కదండి, మేము తీసుకునే టైపే కానీ ఇచ్చే టైపు కాదు.
ఒరే ఒరే ఒరే. ఓకే ఫ్రెండ్స్, గన్ షాట్ అయితే అయిపోయింది. లోపలికి వెళ్దాం రండి. వెళ్ళిపోతున్నామండి.
వెళ్ళా మీ పేరు రాసావా?
రాజారావు. ఎస్
వెళ్ళారుగా.
ఫ్రెండ్స్ ఇదిగో ఇదిగో పెద్ద ఇంజిన్ ఉంది. ఇది లెఫ్ట్ సైడ్ ఇంజిన్. పైకి వెళ్దాం రండి. Hello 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 hello, door door friends, door వేసారు, మనం వస్తామని తీద్దాం. కమాన్ రండి.
అది ఫ్రెండ్స్ ఫ్లైట్లోకి అయితే ఎక్కేసాం. అటు చూపించు, పల్లి వాళ్ళకి బస్సు ఉన్నట్టుంది ఫ్రెండ్స్ ఇది. ఇదిగో కిటికీలు. ఓకే ఫుడ్ అయితే ఆర్డర్ చేద్దాం రండి. Flight blue colour shade
వద్దని చెప్తున్నా.
రిజర్వ్డ్ అంటుంది.
అది
సురేంద్ర అయ్యే నల్లగా కనబడుతున్నారా? చీకటి ఫ్లైట్లో లైట్లు వేయలేదు బాబాయ్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఫ్లైట్ తీసుకొచ్చారని చెప్పి రేట్లు అదిరిపోతున్నాయి ఇక్కడ చూడండి. ఈ పక్కన ఒకటి ఉంది టూ థౌజండ్ అంటే ఇది తీసుకోమన్నారు మమ్మల్ని అయితే. ఎంత మేము తినలేం అని చెప్పేసి ఆర్డర్ చేసాం ఫ్రై పీస్ బిర్యానీ. ఫ్లైట్ చూడడానికి వస్తే వీళ్ళు చూడండి దోలు తీర్చేస్తున్నారు రేట్లు మనకి. ఇదిగోండి పైన ఆకాశం చుక్కల్లాగా. చిన్నపిల్లడు మారం చేసినట్టు మారం చేసాడు, విండో సీట్ కావాలని చెప్పి, అందుకే విండో సీట్ పక్కన కూర్చోబెట్టాం. ఆనియన్స్ లెమన్ అయితే ఇచ్చారు ప్రస్తుతానికి. ఇదిగో ప్లేట్స్ కొంచెం కొత్తగా ఉంది చూడండి. చూడండి వెనక జనం ఫుల్గా ఉన్నారు. ఆర్డర్ చేసుకున్న పావు గంట ఇరవై నిమిషాలు కూర్చుంటే అప్పుడు పంపించారు లోపలికి. తిన్న తర్వాత మొత్తం ఇంకొక రౌండ్ వేద్దాం ఫ్లైట్ మొత్తం. బిర్యానీ అయితే వచ్చింది. ఫ్లైట్ మాత్రం వెళ్తలేదు ఫ్రెండ్స్, బిర్యానీ పెడుతున్నారు కానీ. సురేంద్ర క్లీనింగ్ చేస్తున్నాడు చూడండి. సురేంద్ర వేసి ఏందో ఒక పీసే వచ్చిందని బాధపడుతున్నావా సురేంద్ర? ఎట్టుంది టేస్ట్? ఫ్రెండ్స్ కాస్ట్ ఎక్కువ అయితే అయింది కానీ టేస్ట్ మాత్రం బాగుంది. అంటే ఇంతగా టేస్ట్ తినలేదా అంటే తిన్నాం అనుకో, బాగుంది. తిను, ఇబ్బంది లేకుండా తిను, ఇంకొంది. ఫ్రెండ్స్ సురేంద్ర ఫింగర్ బాల్స్ అంటే ఏం చేయాలి అంటే అంటున్నాడు. తెచ్చిన తర్వాత చూద్దాం ఏం చేస్తాడు ఫింగర్ బాల్స్తో. నిమ్మకాయ పిండుకుని తాగాలంట అసలు. ఆ నిమ్మకాయ కలుపుకుని నీళ్ళు తాగేసేసి మొత్తం ఊదేసాం. అరే రే ఎంగిలైంది, లేకపోతే తాగేసేవాళ్ళమే. వాటర్ అయితే హాట్ కలిగి నేర్పిస్తున్నా ఫ్రెండ్స్ బాబుకి. ఇదిగో ఇట్లా ఓన్లీ ఏళ్ళు వరకే, ఓకేనా? చెయ్యి అడ్డం తీయి, చెయ్యి అడ్డం పెట్టే ఎందుకు కనపడద్దు. అప్పుడు ఇటు ఇటు నీళ్ళు పోయినా ప్లేట్లో పడతాయి అన్నమాట ఎట్లా పోతే.
ఇప్పుడు తాగేయాలి వాటిని.
నేను తాగనులే, తాగు.
తీసేయండి అంటే.
నాకు ఏడంగుతాం
ఏందిరా ఎంత తింటే వంగలేకపోతున్నా?
తిన్నామని కాదు, సులభం చేసుకోవాలి.
సులభ ఒళ్ళు మందం అయిపోయింది ఫ్రెండ్స్. సురేంద్రతో కొన్ని అనుభవాలు పంచుకుందాం, ఫ్లైట్లో ఎట్లా ఉందనేది. సురేంద్ర చెప్పు ఎట్లా ఉంది ఫ్లైట్లో?
నాకు నాకు నచ్చలేదన్నా.
ఎందుకు నచ్చలేదురా? అరే ఫ్లైట్ నచ్చలేదా, ఫుడ్ నచ్చలేదా?
ఇది ఫ్లైట్ అంటారా?
ఫ్లైట్లో ఏది ఫ్రెండ్స్, ఇదిగో ఇదంతా చూడండి, ఫ్లైట్ కాదంటున్నాడు,
అంటే నేను ఒరిజినల్ ఎక్కలేదు కదా, అందుకే నాకు తెలియట్లేదు.
ఒరిజినల్ మేము ఎక్కేది ఏంది. అదే ఫ్రెండ్స్ ఏదేమైనా బాగానే ఉంది ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ అయితే. ఇంకా బయట అయితే ఒకసారి తిప్పి చూపిద్దాం మొత్తం, ఓకేనా? ఫుడ్ అయితే అయిపోయింది. ఓకే,
గన్ షూట్ అయితే నాకు రాదు ఫ్రెండ్స్, అందుకే నేను పిలవలేకపోయాను. ఏమనుకోమాకండి.
నేనేమైనా ఆర్మీలో పనిచేసేది ఏంది?
ఏమో
నాలుగు వేసే ఫ్రెండ్స్, ఇంకో నలభై ఇచ్చిన కాలుతా, ఒక్కడు కూడా మిస్ అవ్వకుండా.
అందుట్లో నేను ఒక పదిహేను వేలొద్దా.
ఓకే బయట అయితే చూద్దాం ఇప్పుడు, బయటికి వెళ్దాం రండి. కమాన్ కమాన్, జాగ్రత్త కెమెరామ్యాన్, ఫ్లైట్ జర్క్స్ వస్తుంది జాగ్రత్త. లోపల వర్క్ అయితే జరుగుతుందంట, not allowed అన్నారు, అందుకే బయట నుంచి తీస్తున్నా. అదిగో ఇద్దరు పైలట్లు కూర్చోవడానికి,
మనిద్దరం కూర్చుందాం ఫ్రెండ్స్. అన్నా
ఇదిగో అది పట్టుకుని లాగుతారు కిందకి పైకి వెళ్ళడానికి. ఇదిగోండి లిఫ్ట్లు, కమ్మ పైలట్ అయినా చదువుకుంటే తోలేవాళ్ళం. అది ఫ్రెండ్స్ విషయం. సురేంద్ర కమాన్, బాగుంది వ్యవహారం. ఇదిగోండి దీని మూతి, వర్క్ అయితే జరుగుతుందంట లోపల, లేకపోతే లోపల ఇంజిన్లో కూర్చునేవాళ్ళం వెళ్ళి. ఇదిగో ఫ్రెండ్స్ ఈ ఫ్లైట్లో పనికిరాని డమ్మిది, ఇదంతా అట్టతో చేశారు. మెయిన్ ఇంజిన్లు అయితే తీసేస్తారనమాట. అంత ఫైబర్తో ఉండింది ఇది. ఇదిగో రెక్క కిందకి వెళ్దాం రండి, రెక్క రెక్క ఇదిగోండి రెక్క, ఒక లాంగ్ రెక్క అనమాట ఇది. ఇంజిన్ ఇంజిన్ అయితే పెద్దదే. ఇది చూడండి, ఇది ఇంచుమించుగా ఎన్ని అడుగులు ఉంటుందిరా, ఒక ఇరవై ఇరవై ఐదు అడుగులు ఉంటుంది ఇది. కమాన్ ముందుకు రా ఫ్రెండ్స్. ఓ ఇటు చూపించు. అవి మేమేం చేయలేదు ఫ్రెండ్స్, అయినా అర్థమయ్యి టైర్లు చూపించాలిగా సురేంద్ర, టైర్స్ రా. ట్రెండ్ ఫ్రెండ్స్ చూడండి, మన ట్రెండింగ్ చెప్పులు ఉన్నాయి కదా, ట్రెండింగ్ చెప్పులు చూపించు. ట్రెండింగ్ చెప్పులు చూసి అన్నయ్య అన్నాడు చెప్పులు మారిపోయాయి అన్నాడు, కానీ ట్రెండ్ అని చెప్పారు. అది ట్రెండ్ విషయం. ఇదిగో ఇది బాగా సాఫ్ట్గా ఉన్నాయి చూడండి. ఇవి విమానం టైర్లు. ఇది మనకి ఇవి ఉంటాయి మన షేకప్లు, దీనికి ఏమంటారు తెలీదు, మనకి షేకప్లు అంటారు. పద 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 ఫ్రెండ్స్, ఫ్లైట్ కిందకైతే ఇటు నుంచి దూరి అటు నుంచి వద్దాం. వెళ్ళు వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు. నువ్వు వెళ్ళాలి అటు.
ఇదిగో కెమెరామ్యాన్ దూరేసాడు, కెమెరామ్యాన్ జాగ్రత్త ఫ్రెండ్స్. ఇదిగో ఫ్లైట్ కింద నుంచి దూరేసి యువతలకు వచ్చేద్దాం. అమ్మయ్యా, కార్ అయితే అక్కడ పెట్టేసాం. ఇదిగోండి ఇది రెండో ఇంజిన్ దీనికి. ఫ్రెండ్స్ ఇక్కడ సిగ్నల్ లైట్లు ఇచ్చాడు ఫ్రెండ్స్. సిగ్నల్ లైట్లు చూడండి, సిగ్నల్ లైట్లు సేమ్ అదే ప్రాసెస్. ఇది ఇంకో రెక్క, ఇట్రా, ఇది ఇంకో రెక్క. అదిగో తోక చూడండి, ఒక సూర్యకిరణాల్లాగా వేసారు. అది ఫ్లైటు. ఇదిగో ఇది ఫ్లైట్ అనమాట. దీంట్లోనే మనం ఎక్కి ఏరవారిపాలెం నుంచి విజయవాడ వరకు వచ్చాం. విజయవాడకైతే వచ్చాం. పైకి తీసుకెళ్ళకుండానే చుక్కలు చూపించారు బిల్లుతో. ఎంత అనుకుంటున్నారు? మూడు ఫ్రై పీస్ బిర్యానీ తీసుకుంటే పదకొండు వందల యాభై ఐదు రూపాయలు వేసారు ఫ్రెండ్స్. చుక్కలు అయితే మాకు కనపడ్డాయి పైకి వెళ్ళకుండానే. అది విషయం అయితే. ఇదిగో మూతి అక్కడ వర్క్ జరుగుతుందంట లోపల, ఏం వర్క్ జరుగుతుందో మనకైతే తెలియదు. ఇదే ఇంతే, ఇంక ఇంత మించి ఏం లేదు ఇక్కడ. ఎగరలేని ఫ్లైటు, పెద్దగా నడవలేని మనుషులు లోపల ఉన్నాం అన్నమాట. వెళ్ళిపోదాం ఇంకా, పద. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్లైట్ని అయితే వదిలిపెట్టి వెళ్ళే టైం దగ్గరికి అయింది. ఇదిగో మనోడు ఇక్కడ ఉన్నాడు. Bye bye flight, see you. మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడైనా
విజయవాడ వచ్చినప్పుడు.
తీసుకో కెమెరామ్యాన్. గుణదల ఏం కొన్నామంటే ఏం చదువుతాం, ఏదో ఒకటి చెప్పాలిగా, అందుకనే పీసు మిఠాయి కొందాం. ఫ్రెండ్స్ పీవీపీ పీవీపీ మాల్కి వచ్చాం. మాటల్లో పడి అయితే ఇక్కడ పార్కింగ్ ఎక్కడుందో, parking parking where is parking check చేస్తున్నారు. మనం ఏం బాంబులు తెచ్చామని చెప్పేసి. మనకంత సీన్ లేదు, నాకు తెలియదుగా పాపం. సురేంద్ర హైదరాబాద్ అలవాటు అయిందంట ఎస్కలేటర్ ఎక్కి ఎక్కి ఎక్కి. ఇదిగోండి రెండు కళ్ళు అయితే చాలట్లేదు చూసేదానికి, చాలా బాగుంది.